చిందం బాలకృష్ణ, ఈటల రాజేందర్ గారు హైడ్రా వల్ల పేదల ఇండ్లు కూల్చొద్దని ప్రజల వైపు మాట్లాడుతున్నారు. అదే జగ్గారెడ్డి గారు ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేదు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? నిజమే, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు హైడ్రా బాధితుల గురించి, ఆ మూసీలో ఉన్న బాధితుల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఈ క్రమంలో ఈ జగ్గారెడ్డి ఇష్టానుసారంగా ఈటల రాజేందర్ గారి మీద నోరు బారేసుకుంటున్నాడు, అర్థం పర్థం లేకుండా. అయితే నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఈ విషయంలో ఈటల రాజేందర్ గారిని ఇటు కాంగ్రెస్ వాళ్ళు టార్గెట్ చేసిండ్రు, ఇటు బీజేపీలో ఉన్న బండి సంజయ్ గారు టార్గెట్ చేసిండ్రు, అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారు కూడా టార్గెట్ చేసినట్టు కనబడుతున్నది. ఇక రఘునందన్ రావు గారు అయితే ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడతలేరు. వీళ్ళు ఎట్లా అయిపోయింది అంటే బీజేపీ వాళ్ళు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అయిపోయింది. ఈటల రాజేందర్ గారు బీసీ బిడ్డ, మిగతా బండి సంజయ్ గారును మన అరవింద్ గారు బీసీలే కానీ సెమీ రెడ్డిలు వాళ్ళు. కాబట్టి ఒక బీసీ బిడ్డ ఎదుగుదలను వాళ్ళు ఓర్చుకోలేరు. ఇక రఘునందన్ రావు గారు వెలుమదొర, ఇటు వస్తే కిషన్ రెడ్డి గారు ఉండనే ఉన్నారు. కాబట్టి ప్రస్తుతం అధ్యక్షుడి రేసులో ఈటల రాజేందర్ గారు ఉన్నారు ఫస్ట్ ప్లేస్లో, అధ్యక్షుడి ప్లేస్లో ఫస్ట్ ప్లేస్లో ఈటల రాజేందర్ గారు ఉన్నారు. దానికి బీజేపీ ఏం చేసిందంటే ఒక పర్ఫెక్ట్ బీసీనే పెట్టి ఈసారి తెలంగాణలో మనం అధికారాన్ని చేజిక్కించుకోవాలనే ఆలోచనతో అక్కడ బీజేపీ ఉన్నది. అయితే ఈ క్రమంలో ఒక ముదిరాజుగా ఉన్న ఈటల రాజేందర్ గారికి ఎట్లా అధ్యక్ష బాధ్యతలు ఇస్తారనే ఆలోచనతోటి ఆయనను కాంగ్రెస్ టార్గెట్ చేస్తే ఈ బండి సంజయ్ గారు, ఈ ధర్మపురి అరవింద్ గారు, రఘునందన్ రావు గారు ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడతలేరు. ఇదెక్కడ విచిత్రం? పార్టీ అంటే ఒకళ్ళ మీద ఒకడు దుమ్మెత్తి పోసినప్పుడు, ఒకళ్ళ మీద ఒకడు విమర్శలు చేసినప్పుడు పార్టీ సమిష్టిగా అందరు తిప్పికొట్టాలి. కానీ ఈటల రాజేందర్ గారిని ఒంటరి చేసే ప్రయత్నం చేస్తాను, బీజేపీలో ఒంటరిని చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అక్కడ మోడీ గారి దగ్గర నుంచి కావచ్చు, అమిత్ షా గారి దగ్గర నుంచి కావచ్చు, ఈటల రాజేందర్ గారికి ఒక స్పష్టమైన సంకేతాలు ఉన్నాయట. ఏమని? ఈ తెలంగాణకు ఈటల రాజేందర్ గారే బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడబోతున్నారు అనేది ఉన్నది. కాబట్టి ఈయన బీసీ కాబట్టి, ఈయన కులం పెద్దది కాబట్టి ఈయనకు అధ్యక్ష బాధ్యతలు ఇస్తే మాకేం పెద్దగా ఇక్కడ ఉండదు అనే ఆలోచనతో మరి వీళ్ళు ఏమన్నా ఇట్లా ఆయనను కాంగ్రెస్ టార్గెట్ చేసినా కూడా ఒక చిన్నతనం చేసే ప్రయత్నం చేస్తానులా అయింది అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. జగ్గారెడ్డి గారిదే తప్పు, ఈటల రాజేందర్ గారు 100కు 100% బాధితుల తరఫున మాట్లాడుతున్నారు.